ఇలాంటివి చూసినప్పుడే మనుషుల్లో కాస్తైన మానవత్వం బతికే ఉందని అనిపిస్తుంది. ఎంతసేపు మన గురించి తప్ప పక్కవాడి బాధ పట్టని మనకు మూగజీవుల పట్ల దయ, కనికరం చూపించడం చాలా గొప్ప విషయమే. ఆపదలో ఉన్న వాళ్లకు చేతనైన సాయం చేసేవాళ్ళు నిజంగా మనుషుల్లో దేవుడే అని చెప్పాలి. అలాంటిదే ఈ సంఘటన కూడా. కానీ ఇక్కడ ఆపదలో ఉన్నది మనిషి కాదు, ఓ కొండముచ్చు. అయినా సరే పెద్ద మనసుతో దానికి నీళ్లు తాగించి గాయానికి మందు రాసి మనసున్న మనుషులు అనిపించుకున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువు జాతీయ రహదారిపై ఓ కొండముచ్చు రోడ్డు ప్రమాదానికి గురైంది. ఓ గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో కొండముచ్చుకు తీవ్ర గాయాలయ్యాయి. ఇది గమనించిన స్థానికులు ఆ కొండముచ్చు గాయాలకు చికిత్స చేశారు. మంచినీళ్లు తాగించారు. తన పరిస్థితిని గమనించి సాయం చేసిన జనాల పట్ల ఆ కొండముచ్చు కృతజ్ఞతగా చూడటం అక్కడి వారిని కదిలించింది. కొండముచ్చుకు ఆయన గాయాలకు ప్రథమ చికిత్స చేసిన అనంతరం స్థానికులు ఆ మూగజీవిని ఆసుపత్రికి తరలించారు. సాటి మనిషికి సాయం చేసేవారే కరువవుతున్న ఈ రోజుల్లో ఒక మూగజీవికి సాయం అందించడం చాలా గొప్ప విషయం. సమయానికి కొండముచ్చుకి సపర్యలు చేసి చికిత్స కోసం ఆసుపత్రికి తరలించిన స్థానికులు వాహనదారులను పలువురు మెచ్చుకుంటున్నారు. నిజానికి మనిషికి మనిషే సాయం చేయని ఈ రోజుల్లో ఓ మూగజీవిని ఇలా ఆదుకోవడం నిజంగా పెద్ద విషయమే.